మీన రాశి వారికి మనందరికీ తెలుసు ఈరోజే చంద్రగ్రహణం అని చెప్పి. కానీ మీన రాశి వారికి ఇంకా వచ్చేసి వేరే రాశుల వారికి కూడా కొన్ని నష్టాలు అనేవి చెప్తూ ఉన్నారు మన పండితులు. అయితే ప్రత్యేకించి మీనరాశి వారి గురించి మాత్రమే ఈ వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ని స్వీకరించి క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి మీనరాశి వారు ఎవరు ఎన్ని చెప్పినా కూడా నమ్మకండి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పేది ప్రతిదీ కూడా మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. అసలు మీరు భయపడాల్సిన అవసరమే లేదనమాట. మరి ఈ యొక్క చంద్రగ్రహణం గురించి మీ రాశి వారికి ఇలా జరగబోతోంది, అలా జరగబోతోంది, నష్టాలు రాబోతున్నాయి, అనారోగ్య సమస్యలు అనేవి రాబోతున్నాయి, చాలా రకాలుగా నష్టకరమైన మార్పులు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇవన్నీ కూడా బయట సోషల్ మీడియాలో అయితే హల్చల్ చేస్తున్నాయి. అయినప్పటికీ కూడాను మీరు వేటిని కూడా నమ్మొద్దు. మీరు ఈ యొక్క గ్రహణ సమయంలో ఈ ఒక్క మాట అనుకుంటే చాలు, మీ యొక్క సుడి తిరిగినట్లే కోట్లు వచ్చి పడతాయి. మిస్ చేసుకోకుండా చివరి వరకు చూడండి. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనకి ఈరోజు అంటే సెప్టెంబర్ 7 ఆదివారం చంద్రగ్రహణం. ఈ యొక్క చంద్రగ్రహణం అనేది రాత్రి 9:36 నుంచి అంటే తెల్లవారుజామున సోమవారం 1:25 విడుస్తుందన్నమాట. ఈ యొక్క గ్రహణ కాలం మొత్తం కూడా 3 గంటల 49 నిమిషాలు. ఈ యొక్క 3 గంటల 49 నిమిషాలని కూడా మనం గ్రహణ కాలం అని చెప్పి అంటాము, లేదా పుణ్యకాలం అని చెప్పి అంటాము. పుణ్యకాలం అని చెప్పి ఎందుకు అంటారు? ఈ యొక్క గ్రహణం అంటే కీడు కదా, చెడు చేస్తుంది కదా అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే ఈ యొక్క గ్రహణ కాలం కోసం మునులు, తపస్సులు అంటే తపస్సు చేస్తూ ఉండేవాళ్ళు. మనకి కొన్ని సంవత్సరాల క్రితం ఆ యొక్క తపస్సు చేసేవాళ్ళు, మహర్షులు, ఎంతోమంది యోగులు ఈ యొక్క గ్రహణ కాలం ఎప్పుడు వస్తుందా అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారనమాట. దానికి కారణం ఏంటి అంటే గ్రహణ సమయంలో జపించిన మంత్రం ఒక్కసారి జపిస్తే 1000 సార్లు జపించినంత పుణ్యఫలం అనేది దక్కుతుందన్నమాట. అయితే మనకి ఈరోజు భాద్రపద పౌర్ణమి లేదా మహాలయ పౌర్ణమి అని చెప్పి అంటాం. ఈ యొక్క పౌర్ణమి చాలా చాలా పవర్ఫుల్. మీనరాశి వారేంటి అంటే దేనికైనా కానీ ధైర్యంగా నిలబడతారు. కానీ కొన్ని కొన్ని విషయాలకైతే మనస్సులో బయటికి చూపించకపోయినా కూడా మనస్సులో అబ్బా మళ్ళీ మాకు సమస్యలు వస్తాయేమో, ఇప్పటికే ఎన్నో రకాలైన సమస్యలు కుటుంబ పరంగా పడుతున్నాము, ఎన్నో రకాల ఇబ్బందులని అనుభవిస్తూ ఉన్నాము, మానసికంగా ప్రశాంతత లేకుండా ఉంటున్నాము అని చెప్పి ఈ యొక్క గ్రహణం గురించి కూడా ఆలోచించి భయపడిపోతూ ఉన్నారనమాట. అయితే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మీనరాశి వారు ఈరోజు కుదిరితే మీరు ఈ వీడియో మీకు వచ్చేసరికి దాదాపుగా టైం వచ్చేసేసి 2:30 3 అవుతుంది. మీ దగ్గరికి వచ్చినప్పటికీ కూడాను మీరు సాయంత్రం 7 గంటలు 7:30 లోపు భోజనం అనేది చేసేసేయండి. తర్వాత భోజనం అంటే 7:30 తరువాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఆహారాన్ని స్వీకరించకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక గ్రహణం పట్టు సమయం 9 గంటల 36 నిమిషాలకి. ఈ యొక్క 9 గంటల 36 నిమిషాల లోపు అంటే 9:15 కల్లా కూడా పట్టు స్నానం అనేది చేసేసేయండి. గ్రహణం పట్టు స్నానం. మనకిది రాహుగ్రస్త గ్రహణం కాబట్టి దీన్ని మన పండితులు ఏమని చెప్తున్నారు అంటే దీన్ని సూతకంగా భావించాలి. ఈ యొక్క సూతకం ఈ యొక్క గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలు అనేవి చేయకపోతే మళ్ళీ వచ్చే చంద్రగ్రహణం వరకు కూడా మళ్ళీ ఆ సమయంలో పట్టు విడుపు స్నానాలు చేస్తేనే ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం తాలూకా వచ్చిన సూతకం అనేది పోతుంది అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనకి పండితులు ఈ యొక్క అంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏది చెప్పినా కూడా మంచిగా ఆ పురాణాలు చదివి ఆధారాలతో మనకి చెప్తారు. కాబట్టి వారి యొక్క మాటని పెడచెవిన పెట్టకుండా ఈ యొక్క 9 గంటల 36 నిమిషాల లోపు అంటే 9:15 కల్లా కూడా గ్రహణం యొక్క పట్టు స్నానాన్ని మీరు చేయండి. మగవారైతే కనుక తలార స్నానం చేయండి, ఆడవారంటే పుణ్యస్త్రీలైతే కనుక కంఠ స్నానం చేయండి, లేదు అనుకుంటే కనుక వారు కూడా తలార స్నానం చేయండి. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత మనకి 9 గంటల 36 నిమిషాలకి గ్రహణ సమయం అనేది మొదలవుతుంది. ఈ యొక్క గ్రహణ సమయంలో ఆటలాడుకోవడం, బయటికి వచ్చి గ్రహణాన్ని చూడటం, అంతేకాకుండా ఆ సమయంలో ఏమైనా ఆహార పదార్థాలు తినడం, పూజలు చేయడం ఇటువంటివి ఏవి కూడా చేయకూడదు. మరి ఏం చెయ్యాలి ఈ 3 గంటల 49 నిమిషాలు? ఇది రాత్రి సమయం కదా, నిద్రపోవచ్చా అని చెప్పి చాలామందికి కూడా అనుమానం ఉంటుంది. ఈ యొక్క గ్రహణ సమయంలో నిద్రపోకూడదు. నిద్రపోకుండా ఏదన్నా అనారోగ్య సమస్యలు ఉంటే అంతా భగవంతుని యొక్క అనుగ్రహంతో ఏదైనా మనకి జరుగుతుంది. మేము ఉండలేము, మాకు నిద్ర లేకపోతే మాకు చాలా ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు ఓం నమ శివాయ, శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని జపించుకొని అయ్యా అంతా మీ మీదే భారం అని చెప్పి వదిలేసేసి ప్రశాంతంగా నిద్రపోండి. ఏ ప్రాబ్లం లేదు. మిగతా తెల్లవారు నాకు ఏం చేయాలో నేను చెప్తాను, వీడియో చివరిలో చెప్తాను, అది జాగ్రత్తగా విందురుగాని. అయితే ఈ యొక్క మేల్కొని ఉండగలం మేము, ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి ప్రజెంట్ రోజుల్లో చాలామంది కూడా 12 దాకా 12:30 దాకా మేల్కొనే ఉంటున్నారు. టీవీలు చూస్తాను, మొబైల్స్ చూస్తాను, అలా మేల్కొనే ఉంటున్నారు. అందుకని 1:25 వరకు ఉంటుంది కాబట్టి అప్పటి వరకు మీరు మేల్కొని ఉండి ఈ సమయంలో మీనరాశి వారు లలితా సహస్రనామాలు కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, లేదా దుర్గమ్మ తల్లి అష్టోత్తర నామాలు కానీ, మాకు ఏవి రావు అవి వచ్చు చదవటం అనుకుంటే కూర్చొని చక్కగా చదువుకోండి. మీరు ఒక్కసారి చదివితే 1000 సార్లు చదివిన పుణ్యఫలం అనేది వస్తుంది. వాటన్నింటినీ కూడా మనం పారాయణం చేయడం వల్ల మనకున్న కర్మ దోషాలు, జాతక దోషాలు, గ్రహస్థితుల దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మనకి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మాకు చదువు రాదు, మేము చదవలేము అని అనుకునే వాళ్ళు ఏం చేస్తారు అంటే శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని జపించుకోండి. ఈ ఒక్క మాట చాలండి. ఎందుకంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లేనిది చీమ కూడా కుట్టదు. అటువంటిది ఏ గ్రహం కూడా మిమ్మల్ని ఏమి కూడా పరమేశ్వరుని దాటి వచ్చి మిమ్మల్ని ఏది చేయలేదు. బరువు, భారం, బాధ్యత అన్నీ కూడా పరమేశ్వరుని మీద వదిలేసి శ్రీ శివాయ నమః అనే ఈ ఒక్క మంత్రాన్ని ఆ యొక్క 3 గంటల 49 నిమిషాలు జపించుకుంటూ ఉండండి. లేదు మేము జపించలేము, అంత సమయం ఎలా జపిస్తామక్క అని చెప్పి అనుకుంటే మీరు మొబైల్లో పెట్టుకొని చక్కగా ఆ యొక్క నామస్మరణాన్ని మీ చెవులారా వినండి. ఆ యొక్క నామ జపం వింటే చాలు, గ్రహణం తాలూకా వచ్చే ఎటువంటి చెడు శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ అంటాం, ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ ఏది కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు. ఈ యొక్క గ్రహణ సమయం ముగిసింది, ఇంకా 3 గంటల 49 నిమిషాలు అయింది అని అనుకున్నప్పుడు కరెక్ట్గా 1:25 గ్రహణం విడుస్తుందన్నమాట. ఇక విడిచిన తరువాత విడుపు స్నానం చేయండి. ఈ యొక్క విడుపు స్నానం కూడా మగవారైతే తలార చేయండి, పుణ్య స్త్రీలైతే కంఠస్నానం చేసేయండి. ఇక మిగతా వారు కూడా చేయగలిగితే తలార స్నానం చేయవచ్చు. ఈ విధంగా చేసిన తర్వాత తెల్లవారు దాకా పడుకోండి. ఇంకా చక్కగా అప్పుడు ఇంకా ఆ సమయంలో నిద్రపోండి. ఉదయాన్నే ఇక మీరు 5 గంటలకు లెగుస్తారో 4 గంటలకు లెగుస్తారో అప్పుడు నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఇక్కడ గరిక దర్భ గురించి కూడా చెప్తాను, లాస్ట్లో చెప్తాను, అది జాగ్రత్తగా వినండి. మీరేం చేయాలి అంటే ఈ యొక్క గ్రహణం సమయం పట్టే లోపు చాలామంది ఏం చెప్తున్నారంటే మీరు ఇంట్లో బియ్యం డబ్బాలో, కారం డబ్బాలో, ఉప్పు డబ్బాలో, ఇంకా నిల్వ పచ్చళ్ళలో గరిక కానీ దర్భ కానీ వేసుకోండి అని చెప్పి చెప్తారు. అలా వేసుకోకపోయినా కూడా పర్లేదు. ఎందుకు పర్లేదు అంటే కనుక మనకి కొన్ని వందల సంవత్సరాల క్రితం మన యొక్క పెద్దవాళ్ళందరూ కూడా వ్యవసాయం చేసుకునే బ్రతికేవాళ్ళు. ఈ యొక్క వ్యవసాయం చేసే సమయంలో మనం వాడే పాత్రలు అంటే స్టీలు పాత్రలు, మనం ఇప్పుడు అల్యూమినియం పాత్రలు, స్టీలు పాత్రలు ఇట్లా తినడానికి కానీ మనం నిల్వ ఉంచుకోవటానికి కానీ వాడుకుంటూ ఉన్నాము. అప్పటి రోజుల్లో ఆకుల్లో కుండల్లో నిల్వ ఉంచుకునేవాళ్ళు. అలా నిల్వ ఉంచుకొని వారు పూరు గుడిసెల్లో జీవించేవారు. అప్పుడు ఏంటంటే గ్రహణం తాలూకు నుంచి ఆ యొక్క గ్రహణం పట్టినప్పుడు కొంత రేడియేషన్ అనేది భూమి మీద పడుతుంది. అలా రేడియేషన్ భూమి మీద పడినప్పుడు వారు ఆకుల్లో ఆహారాన్ని నిల్వ ఉంచుకునేవారు కాబట్టి ఆ యొక్క రేడియేషన్ ఆకులలో నుంచి ఆ యొక్క తినే ఆహార పదార్థాల మీదకు పడి అది విషంగా మారుతుంది. కాబట్టి ఆ సమయంలో వారు గరికతో దాన్ని పూర్తిగా ఆహార పదార్థాలని కప్పేసేవాళ్ళు అనమాట. అప్పుడు కప్పేయడం వల్ల గరిక మీద రేడియేషన్ పడితే ఆ యొక్క గ్రహణం విడిచిన తర్వాత గరికను తీసి పడేసి ఆ యొక్క భోజనాన్ని తినేవాళ్ళు. ఇప్పటి రోజుల్లో మనం అందరం కూడా అందరూ అంటే ప్రతి ఒక్కరూ కూడా డాబాల్లోనే ఉంటున్నాము. ఆ కాంక్రీట్ తోటి, ఇటుక సిమెంట్ తోటి కట్టిన వాటిలోనే ఉంటున్నాం. కాబట్టి మన ఇంట్లోకి ఆ యొక్క ఇటుకని వాటిని దాటి ఏ యొక్క రేడియేషన్ శక్తి మన ఇంట్లోకి ప్రవేశించదు. కాబట్టి ఆ గరిక వేసుకోకపోయినా పర్లేదు, కాకపోతే వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి, దానివల్ల ఇబ్బంది ఏమీ లేదనమాట. మీరు నిల్వ పచ్చళ్ళ మీద జాడీ మీద పెట్టుకొని లోపల పడేయొద్దు గరికది, ఆ జాడీ పైన పెట్టేసేసుకోండి. కారాల మీద, ఉప్పుల మీద, బియ్యం మీద వాటిట్లో అయితే కొంచెం ఒక పరక లోపల వేసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ విడుపు సమయం ఇదంతా పూర్తయి తెల్లవారుతుంది, లెగుస్తారు. లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా ఊడ్చుకొని తడిగుడ్డ పెట్టి ఆ యొక్క నీటిలో, ఇల్లు తుడిచే నీటిలో కాస్త పసుపు వేసుకొని ఇల్లంతా శుద్ధి చేసుకోండి. మీకు దగ్గరలో గోపంచకం దొరికితే గోపంచకంతో ఇల్లంతా కూడా చల్లేసేయండి. ఈ విధంగా చల్లిన తర్వాత మళ్ళీ తలారా స్నానం చేసుకున్న తర్వాత మీరు నీట్గా మీ యొక్క దేవుని మందిరాన్ని శుద్ధి చేసుకోవాలి. అది ఎలా అంటే దేవుని పటాలు చక్కగా తీసుకొని చక్కగా పసుపు వేసిన నీటితోటి శుద్ధి చేసి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా పూలని అలంకరించి కాస్త బెల్లం మొక్కో లేదంటే ఏదన్నా పండో పెట్టుకొని దీపారాధన చేసుకోండి. ఇక తరువాత పూజారులకు అంటే బ్రాహ్మణులకు ఏ విధంగా సమర్పించాలి అంటే కనుక ఈ యొక్క మీనరాశి వారు మీ దగ్గర ఓపిక ఉంటే కేజింబావు బియ్యం ఇవ్వండి, కేజింబావు బెల్లం ఇవ్వండి. వాటితో పాటుగా దక్షిణ పెట్టండి. తాంబూలాన్ని పెట్టి మీకు దక్షిణ 11 రూపాయలు కానీ, 21 రూపాయి కానీ, 51 రూపాయి కానీ, 116 కానీ, 1116 కానీ అలా మీ యొక్క శక్తికి తగ్గట్లుగా దక్షిణ ఇవ్వండి. మీకు దగ్గర అంటే మీ దగ్గర ఇంకా శక్తి ఉంది అంటే కనుక ఒక వెండి వస్తువు ఏదన్నా నాగు పడుగు కానీ అట్లా వెండిది ఏదైనా కానీ వెండిది ఇస్తే మంచిది అని చెప్పి అంటారు. లేకపోతే కేజింబావు బియ్యం, కేజింబావు బెల్లం ఇవ్వండి. మీరు పరమేశ్వరుని యొక్క దేవాలయం అంటే శివాలయానికి వెళ్ళి శివుడికి మీ చేతులతో చేసి అభిషేకం చేసే అవకాశం ఉంటే పాలతోటి అభిషేకం చేసి నమస్కరించుకొని వచ్చేసేయండి. కొంతమంది శివాలయాల్లో చేయనివ్వరు మన చేత అభిషేకం. అటువంటి వారు మీరు పండితులకి అంటే బ్రాహ్మణులకి పాల ప్యాకెట్ కానీ పాలు కానీ ఇచ్చేసేసి మీ పేరున అభిషేకం చేయమని చెప్పి చెప్పండి. అలా అభిషేకం చేసేటప్పుడు మీ యొక్క కళ్ళతోటి చక్కగా చూడండి ఆ అభిషేకాన్ని చేసేటప్పుడు. ఆ విధంగా చేసి గ్రహణం తాలూకు ఏదన్నా దోషం ఉంటే మాకు తొలగిపోవాలి అని చెప్పి ఆ పరమేశ్వరికి నమస్కరించుకొని అక్కడి నుంచి వచ్చేసేసి ఇక మామూలుగా ఉండండి. ఈ యొక్క గ్రహణం తాలూకా ఉన్న ఎటువంటి నెగిటివ్ శక్తి మీ మీద పడినా కానీ, నెగిటివ్ ఎనర్జీ మీ మీద పడినా కానీ ఆ యొక్క నెగిటివ్ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే బరువు బాధ్యత అంతా కూడా మీరు పరమేశ్వరుని మీద వేశారు. ఈ యొక్క మీనరాశి వారికి ఆ యొక్క దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మీనరాశి వారు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో సమస్యలను చూశారు. జీవితంలో ప్రతి ఒక్క కష్టం వారి యొక్క అనుభవం ద్వారా ఎన్నో పాఠాలను కూడా నేర్చుకున్నారనమాట. అంటే ప్రతి కష్టం కూడా వారికి ఏదో ఒక పాఠాన్ని నేర్పిస్తూనే వచ్చింది. కాబట్టి ఇది చిన్న పని, మనకి ఖర్చు లేని పనులు అనమాట. ఇవన్నీ కూడా స్నానం చేయడం పెద్ద ఇబ్బంది కాదు, మనం రోజు ఏం చెయ్యం కదా, ఈ ఒక్క రోజే కదా మనం చేసేది. కాబట్టి కాస్త ఇబ్బంది అనుకోకుండా పట్టు విడుపు స్నానాలు చేసి, ఇది మనకి రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి సూతకం అని చెప్పి కూడా చెప్తున్నారు. కాబట్టి ఆడవారికి ఇంట్లో పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ వాడుకునే దుప్పట్లు అంటే మనం కప్పుకునే బెడ్షీట్స్ ఏవైతే ఉంటాయో వాటి వరకు కూడా చక్కగా మనం వాష్ చేసుకుంటాం, అంటే ఉతికి పక్కన పెట్టుకుంటాం. అలా ఆ యొక్క ఇంట్లో దుప్పట్ల వరకు వాష్ చేసేసుకోండి. ఇక ఇంట్లో ఎటు కూడా మీరు పసుపు నీళ్ళు చల్లుకోవడమో గోపంచకం చల్లుకోవడమో చేస్తారు కాబట్టి ఆ సూతకం యొక్క ఎఫెక్ట్ కూడా పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. దీనివల్ల ఇక మీకు గ్రహణానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీరు మానసికంగా ఇబ్బందులు పడతారు, కొంచెం శారీరకంగా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి మనకి పండితులు చెప్తున్నారు. ఎందుకు అంటే కనుక ఏదైనా కానీ మనం భయం మీద ఆధారపడి ఉంటుంది. మనం మానసికంగా వీక్గా ఉంటే కనుక నిజంగా మనకు మానసిక సమస్యలు వస్తాయి. మనం ఏదైనా కూడా తట్టుకోగలము, ఏదైనా మనం చేయగలము అని మీ మీద మీకు నమ్మకం ఉంచుకొని భగవంతుని మీద ఆ నమ్మకాన్ని వదిలేసేసి ఈ 3 గంటల 49 నిమిషాలు పుణ్యకాలం ఏదైతే ఉందో ఆ యొక్క గ్రహణ కాలంలో మీరు స్మరించిన నామం ఏదైతే ఉందో అది చాలా శక్తివంతమైన నామం అండి. అది అల్లాటప్ప నామం కాదు. ఆ పరమేశ్వరుని యొక్క నామాన్ని మీరు జపించింది. పరమేశ్వరుడు మీ దగ్గరికి ఏ గ్రహం యొక్క నెగిటివ్ ఎనర్జీని కానీ ఏ గ్రహణం తాలూకు ఇబ్బందిని కానీ తీసుకొస్తారా అంటే మీరు 3 గంటల 49 నిమిషాలు అంత నమ్మకాన్ని పెట్టుకొని మీరు జపించిన తర్వాత కూడా మీరు ఇంకా నమ్మలేదు అంటే ఆ తప్పు ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గర ఉంది. అంటే మీరు నమ్మలేదు కాబట్టి. అలా కాకుండా మీరు నమ్మి మీరు ధైర్యంగా ఉంటే ఏ యొక్క గ్రహణం తాలూకా చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మిమ్మల్ని తాకను కూడా తాకలేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కుదిరితే సోమవారం కాబట్టి తెల్లవారుజామున బయట పేదవాళ్ళు ఉంటారు కదా, ఆ పేదవాళ్ళకి ఏం చేస్తారు అంటే కనుక ఒక ఇద్దరికైనా కానీ భోజనం పెట్టించండి. అది కూడా బిర్యానీలు ఇవి కాదు, చక్కగా మామూలు రైస్, తెల్ల అన్నం. తెలుపు అంటే చంద్రుడికి చాలా ఇష్టమైన రంగు అనమాట. కాబట్టి ఆ యొక్క తెల్లటి అన్నాన్ని కొంచెం కూరల్ని ఇచ్చేసేసి ఇద్దరికి భోజనాన్ని కనుక పెట్టారు అంటే అసలు ఇక మీకు జీవితంలో డోకా అనేది ఉండదనమాట. నిజంగా మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీ సుడి తిరుగుతుందనమాట. కోట్లు సంపాదిస్తారు మీరు, దీంట్లో ఎటువంటి అనుమానం అనేది లేదు. మీనరాశి వారు ఇప్పటికే ఎన్నో కష్టాలని అనుభవించారు, ఎన్నో బాధలని అనుభవించారు, ఎన్నో సమస్యలను కూడా చూశారు. అది కూడా ఇంట్లో వారి వల్లనే, భర్త వల్లనే, బిడ్డల వల్లనే ఎన్నో రకాల అవమానాలు కూడా పొందారు. మీకంటూ ఒక గుర్తింపు లేకుండా చేసుకున్నారు. అది కూడా మీ యొక్క మంచితనం వల్ల. మీకు ఎవరో గుర్తింపునివ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మీకున్న మంచి మనసుకి, ఎదుటి వారికి మీరు చేసిన సహాయానికి ఎవరో గుర్తింపు రావాలని మీరు ఎందుకు అనుకోవాలి? భగవంతుడు గుర్తింపు రావాలి. ఇప్పుడు మీ యొక్క సహాయాన్ని పొందిన వారు మిమ్మల్ని ఎవరైతే నాశనం చేయాలి అని చెప్పి చూసిన వారు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని ఇప్పుడు మీరు ఏమీ చేయలేకపోవచ్చు. కానీ అంటే భగవంతుడు సృష్టించిన మనుషులం మనం, మనకే ఇన్ని తెలివితేటలు ఉంటే ఆ భగవంతునికి ఎన్ని తెలివితేటలు ఉంటాయి? ఒక్కసారి ఆలోచించండి. వారికి టైం వస్తుంది, వారికి ఏం చేయాలో, ఎటువంటి సమాధానం ఇవ్వాలో, ఎలా బుద్ధి చెప్పాలో భగవంతునికి తెలుసు. కాబట్టి ఎవరి పాపాన వాళ్ళే పోతారు అని చెప్పి మీరేంటంటే మనసుని ముందు స్థిమితంగా ఉంచుకోండి, ప్రశాంతంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ ఉన్న ఈ జీవితాన్ని ప్రతి క్షణం కూడా ఆనందంగా ఎలా గడపాలి అని చెప్పి ఆలోచించుకోండి. చేస్తున్న పని పట్ల శ్రద్ధను పెట్టండి, కాస్త ఇంట్రెస్ట్ని చూపించండి. అప్పుడు మీకు ధనలక్ష్మి అనుగ్రహం కూడా కలిగి ఆ యొక్క వ్యాపారాలలో, ఉద్యోగాలలో కూడా కలుసుబాటుతనంగా ఉంటుంది. కొంచెం మీకు కోపం ఎక్కువ, ఏదన్నా కానీ గబక్కన ఎవరన్నా లేని మాట అంటే మీకు అంటే అధికంగా కోపం అనేది వచ్చేస్తుంది, మాట పడని మనస్తత్వం మీది. కాబట్టి కొంచెం కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోండి, ఆవేశాన్ని తగ్గించుకోండి, కాస్త ఆలోచన పెంచుకోండి. అనవసరమైన వ్యక్తుల దగ్గరికి వెళ్ళకండి. వారు ఎప్పుడైతే అవమానిద్దామా అని చూస్తూ ఉంటారు కదా, అటువంటి వారి జోలి వెళ్లకుండా ప్రశాంతంగా జీవితాన్ని గడపండి, అంతే. ఇక ఈ రాశి వల్ల అంటే ఈ మీనరాశి వారికి ఎటువంటి ఈ యొక్క చంద్రగ్రహణం ఎఫెక్ట్ అనేది పడదు. ఏ భయాందోళనలు అనేవి పెట్టుకోవద్దు. నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకోండి, అంతా కూడా మీకు మంచే జరుగుతుంది. అర్థమైంది కదా? మరి మీనరాశి వారందరికీ కూడా ఈ యొక్క గ్రహణం తాలూకా ఉన్న అనుమానాలన్నీ కూడా తీరిపోయాయి. మరి అనుకోవాల్సిన ఆ ఒక్క మాట, శక్తివంతమైన మాట మీరు గ్రహించారు కదా, అదొక్కటి పాటించండి చాలు, ఏమీ అవసరం లేదు. మరి ఈరోజు మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే మనకి యూట్యూబ్ వాళ్ళు ఇప్పుడు కొత్తగా హైప్ అని పెట్టారు. ఆ హైప్ మీద క్లిక్ చేసి కింద పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకు కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దీని ద్వారా మరికొంతమంది మీనరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.